హేసితి కంఠ కుటుంబిని భూరి.
Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. So welcome back to another week in our life. ఈ రోజు వీడియోలో ఒక 1 వీక్ చాలా హడావిడిగా ఒక సైడ్ అమ్మ ఆపరేషన్ తో టెన్షన్ గా గడిచింది. ఇంకా వీటితో పాటు చాలా సింపుల్ గా హెల్దీగా పాలక్ చపాతీ అలానే కాష్యూ పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అనేది చూడబోయే ముందు ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా మరి. ఇక్కడ ఏం జరుగుతుందంటే, నేను రీసెంట్గా నర్సరీకి వెళ్ళినప్పుడు సన్నజాజుల మొక్క తీసుకొచ్చాను. అది మళ్ళీ ఈ కుండీలో రీపాట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఇప్పుడు ఈ కుండీలో ఉన్న స్టెమ్స్ ఏంటంటే రోజ్ ప్లాంట్స్ అనమాట. అవి నా దగ్గర ఉన్న రోజ్ ప్లాంట్స్ they stems cut చేసి కొంచెం రూట్స్ వచ్చిన తర్వాతే మట్టిలో పెట్టాను. But it didn't work. That is only because of the soil which we have in it. ఆ సాయిల్ మంచిగా లేదనమాట, మొత్తం వెట్గా ఉంది. అలా ఉంటే ఏ చెట్టు అయినా పాడైపోతుంది అనమాట ఈజీగా. అందుకనే ఇంకా మల్లి చెట్టు కూడా ఇందులో వేయకుండా వేరే కుండీలో వేద్దామని అనుకుంటున్నాను. ఈ మట్టి మాత్రం అలానే ఉంచేసాను, కొంచెం డ్రై చేయాలి. ఎండలో ఎండబెడితే డ్రై అయిపోతుంది, ప్రాబ్లం ఏమీ లేదు. బట్ అంత టైం ప్రెసెంట్ నాకు లేదు, because ఇలా మొక్క వేసేసి ఆ తర్వాత రెడీ అయ్యి హాస్పిటల్కి వెళ్ళిపోవాలి. Because అమ్మని ఈ రోజు హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నాము. అండ్ కమింగ్ బ్యాక్ టు అమ్మాస్ ఆపరేషన్, తనకి ఆపరేషన్ చాలా బాగా జరిగిందండి, చాలా సక్సెస్ఫుల్ గా అయిందనే చెప్పాలి. ఇంకా యాజ్ యూజువల్ అమ్మ దగ్గర నేనే ఉండాల్సి వచ్చింది. నాకు బాగాలేనప్పుడు అచ్చు కానీ బాప కానీ నా ప్లేస్ ని రీప్లేస్ చేశారు. లాస్ట్ టైం ఆఫీస్ లీవ్ తీసుకున్నాను, కానీ ఇప్పుడు మాత్రం లీవ్ ఏం తీసుకోలేదు. Because as I said you earlier, నా నోస్ సర్జరీ కోసం, ఎందుకంటే అప్పుడు ఆ లీవ్స్ యూస్ చేసుకుందామని చెప్పేసి ఇప్పుడు ఏం లీవ్స్ తీసుకోలేదు. డిశ్చార్జ్ చేసిన రోజు మార్నింగ్ డాక్టర్ వచ్చి అమ్మ కాలికి మళ్ళీ డ్రెస్సింగ్ చేశారనమాట. సో ఈసారి డ్రెస్సింగ్ చాలా కేర్ఫుల్ గా చూసుకోవాలి. ఎందుకు అనేది ఆల్రెడీ లాస్ట్ వీడియోస్ లో చెప్పాను కాబట్టి మళ్ళీ ఇక్కడ ఏం రిపీట్ చేయట్లేదు.
అమ్మ హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
ఈ మధ్య రిపీటెడ్ గా నాకు ఒక క్వశ్చన్ వస్తుంది రిగార్డింగ్ బుజ్జిబాబు. ఇక్కడ మీ మదర్ దగ్గర మీరు బ్యాలెన్స్ చేస్తున్నారు, ఓకే బాగుంది, బట్ బుడ్డోడు విషయం ఏంటి, వాడు మీరు లేకుండా ఉండగలుగుతున్నాడా అని. పర్వాలేదండి, బుడ్డోడికి నేను లేకపోయినా అత్తయ్య డాడీ ఉంటే చాలు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే వాళ్ళిద్దరి తర్వాతే నేను. సో మీ క్వశ్చన్ కి ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నా. బట్ ఈసారి ఒక్క రోజు నైట్ కాల్ చేసి మమ్మీ నేను నీ చేయి మీద పడుకుంటాను, ఎక్కడా పడుకోనని ఫుల్ ఏడ్చాడు. బట్ ఆ తర్వాత డాడీ మళ్ళీ మాట్లాడిస్తే నార్మల్ అయిపోయాడు.
ఇంకా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వచ్చేసిన తర్వాత ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాము. Because no dust should be accumulated కదా. అత్తయ్య చేసినంత వరకు చేస్తుంది, but I make sure that everything is clean. So ఇల్లంతా మంచిగా మాప్ పెట్టేసి తర్వాత బెడ్షీట్స్ అన్ని చేంజ్ చేసేసాం. ఇంకా తర్వాత ఈ వన్ వీక్ బుడ్డోడిని చదివించలేదు కాబట్టి ఇప్పుడు కూర్చోబెట్టి చదివిస్తున్నాను. అంతే, ఆ రోజు ఇంకా మళ్ళీ వీడియో ఏమీ షూట్ చేయలేదు. ఇది ఆ నెక్స్ట్ డే. పొద్దున్నే బుడ్డోడు స్కూల్కి వెళ్ళిపోయాడు. అండ్ ఈ రోజు నాకు హాస్పిటల్కి వెళ్ళే పని ఉందన్నమాట. సో తొందరగా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకా అమ్మ చూసారు కదా, నెమ్మదిగా వాక్ చేయడం కూడా స్టార్ట్ చేసింది. డాక్టరే చెప్పారు ఈసారి ఫిజియోథెరపీ వద్దు, let her do her own works అని చెప్పేసి. సో తన పనులు తను మాత్రం నెమ్మదిగా అలా చేసుకుంటూ ఉంది. అండ్ ఈ లోపు డాడీ వెళ్ళి మొత్తం కాయగూరలన్నీ తీసుకొచ్చేసారు. ఆకుకూరలు తీసుకొచ్చిన వెంటనే ఇలా కట్ చేసేసి ఆ తర్వాత స్టోర్ చేస్తాము. సో that immediate గా నెక్స్ట్ 2 డేస్ ఆకుకూరలే వండుతాం అనమాట.
Corn, corn, corn. Corn, corn. అదే పాప్యా, కార్న్.
ఇలా వంట చేసేటప్పుడు మన చెట్టులో ఉన్న కరివేపాకుని కోసి తాలింపులో వేస్తే ఆ వచ్చిన సాటిస్ఫాక్షనే వేరే లెవెల్. ఈ టైంలో అనిపిస్తుంది ఏమైనా ఆకుకూరలు, కాయగూర మొక్కలు పెంచుకుంటే బాగుండు అని. బట్ ఆప్షన్ అయితే నాకు లేదు. మీకు గనక ఇంటి ముందు ప్లేస్ ఉంది ఆర్ ఎల్స్ ఇండివిజువల్ హౌస్ లో ఉన్నారు అంటే మంచిగా ఇలా ఆకుకూర మొక్కలు మీకు నచ్చిన మొక్కలతో నింపేయండి. ఆ గ్రీనరీ చూస్తేనే మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఆర్ ఎల్స్ వెజిటేబుల్స్ ఏమైనా వేయాలి అనుకుంటే కనుక starting green leafy vegetables, curry leaf లాంటితో స్టార్ట్ చేయండి. ఇవి లో మెయింటెనెన్స్ అన్నమాట.
ఉషామమ్ what doing అడగండి. 11 గంటలు.
ఇంకా చూసారు కదా, బుడ్డోడిని స్కూల్ నుంచి తీసుకొని రావడానికి వెళ్ళినప్పుడు అలా అచ్చు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి కాసేపు అక్కడ మాట్లాడుకొని ఇప్పుడైతే మళ్ళీ ఫ్లాట్ కి వచ్చేసాం. ఇంకా వీడు వచ్చాక ఫ్రెష్ చేపించేసి అన్నం పెట్టేసిన తర్వాత మధ్యాహ్నం అయితే పడుకోబెట్టట్లేదు. లాస్ట్ వ్లాగ్స్ లో చెప్పాను కదా వీడికి దేవుడి పాటలు నేర్పించాలి అనుకుంటున్నాను అని. సో నేను వీడికి ఎలా నేర్పిస్తాను అనేది చూపిస్తాను, చూసేయండి.
ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హే శితికంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే సురవరవర్షిణి దుర్ధరదర్శిని దుర్.
నాకు కూడా ఐగిరి నందిని కంప్లీట్గా రాదు, వాడికి నేర్పిస్తూ నేను కూడా నేర్చుకుంటున్నాను. సో అలా మొత్తానికి ఇద్దరం ఇలా ఐగిరి నందిని అయితే నేర్చుకుంటున్నాము. ఇది కంప్లీట్ అయ్యాక లలిత సహస్రనామము, విష్ణు సహస్రనామము అవి కూడా నేను బుడ్డోడు ఇద్దరం కలిసి నేర్చుకుందాం అని అనుకుంటున్నాం. ఇంకా ఇద్దరం అలా పాట నేర్చుకున్న తర్వాత కాసేపు మంచిగా ఆడుకున్నాము. ఇప్పుడు ఈవినింగ్ అరౌండ్ లైక్ 4 అలా అవుతుంది టైం. నేను డాడీ హాస్పిటల్కి వెళ్తున్నాము. ఏమంటే నా నోజ్ ఆపరేషన్ అని చెప్పాను కదా, సో నాకు ఒక 3-4 ఆప్షన్స్ చూద్దాము, if in case ఏదైనా మెడిసిన్స్తో తగ్గే ఆప్షన్ ఉంటే అది చూస్ చేసుకుందామని అనుకున్నా. కాకపోతే నేను వెళ్ళిన ప్రతి డాక్టర్ ఆపరేషన్ చేయాలనే అంటున్నారు. తప్పదు, ఇంకా వేరే ఆప్షన్ లేదు. బట్ ప్రస్తుతానికి ఆపరేషన్ అయితే ఇంకా ఏం షెడ్యూల్ చేసుకోలేదు. ఫస్ట్ అమ్మకంతా నార్మల్ అయితే then నేను నా షెడ్యూల్ ప్లాన్ చేసుకుంటాను. ఇంకా ఈవినింగ్ అలా హాస్పిటల్కి వెళ్ళొచ్చిన తర్వాత నైట్ డిన్నర్ ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేయాలి. డిన్నర్ ఎప్పుడు చాలా సింపుల్గా ప్లాన్ చేసుకుంటాము. ఏదైనా టిఫిన్ ఐటమే ఉంటుంది, దట్టు అది చాలా సింపుల్ ప్రాసెస్లో ఉండాలి, హెల్దీ రెసిపీ అయి ఉండాలి అండ్ స్టమక్ ఫిల్లింగ్గా ఉండాలి. సో that నేను నైట్ అంతా వర్క్ చేసినా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా వర్క్ చేసుకోవాలంటే ఫస్ట్ స్టమక్ ఫుల్గా ఉండాలి. సో ఈ రోజు మనం palak chapati along with butter cashew paneer curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పాలక్ చపాతీ కోసం ఫస్ట్ పాలకూరని మంచిగా వాష్ చేసి చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా. ఒక 2 కప్స్ వరకు పాలకూరని ఇలా మిక్సీ జార్లో యాడ్ చేసుకొని అందులోని గుప్పెడు కరివేపాకు, 1 స్పూన్ జీలకర్ర అండ్ 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి యాడ్ చేసుకోండి. మీకు ఫ్లేవర్ నచ్చితే ఇక్కడ మీరు హాఫ్ ఇంచ్ వరకు అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ ఈ రోజు నేను యాడ్ చేయలేదు. ఇంకా వీటితో పాటు రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా పాలక్ పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవడం కోసం అయితే ఇక్కడ నేను దాదాపుగా ఒక 2 కప్స్ వరకు గోధుమ పిండి తీసుకున్నా. ఇందులోనే పాలకూర పేస్ట్తో పాటు వాటర్ కూడా కావాలంటే కొంచెం యాడ్ చేసి సాఫ్ట్ do లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ పిండి ఒక 5 మినిట్స్ అలా నానడానికి పక్కన పెట్టేసి ఇప్పుడైతే కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాం. ఇంకా రస్కులు ఆర్డర్ చేశాను అనమాట అమ్మ కోసం. ఇవి పార్లేజీవి 1 kg packet వచ్చేసి 190 రూపీస్ అనుకుంటాను, if I'm not wrong. My mom is a big foodie, but present సిచ్యువేషన్లో అన్ని టేస్ట్ చేయకూడదు కాబట్టి కొంచెం పథ్యంలో ఉంది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ పన్నీర్ పీసెస్ అన్ని ఇలా షాలో ఫ్రై చేసుకోవాలి.
ఇది నాన్ స్టిక్ కడాయి కాబట్టి ఏమి అంటుకోకుండా వచ్చాయి. But you are cooking in steel utensil అంటే మాత్రం బీ కేర్ఫుల్, మొత్తం కిందకి అతుక్కుపోతుంది. పన్నీర్ పీసెస్ తీసేసిన తర్వాత అందులోనే ఒక బిగ్ క్యూబ్ ఆఫ్ బటర్ కూడా యాడ్ చేసుకోవాలి. సో బటర్ కొంచెం అలా కరిగిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, తర్వాత బిర్యానీ ఆకు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత అందులోని ఉల్లిపాయ ముక్కలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అందులోనే టొమాటో పీసెస్, ఉప్పు, పసుపు యాడ్ చేసి టొమాటోస్ మగ్గేంత వరకు ఉంచాలి. టొమాటో బాగా మగ్గిన తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ కారం, గరం మసాలా పౌడర్ యాడ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసి అది ఇలా ఉడికిన తర్వాత పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. పన్నీర్ ఉడుకుతున్నప్పుడే ఇందులోని కసూరి మేతి ఒక 1 టేబుల్ స్పూన్ అలా క్రష్ చేసి యాడ్ చేసేసుకోవాలి. ఈ గ్రేవీ అంతా దగ్గరకు ఉడికిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత లాస్ట్ లో ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే, ఇంకా మన బటర్ కాష్యూ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ కర్రీకి కాంబినేషన్ గా చపాతీ, పుల్కా, రోటీ, నాన్, లేకపోతే ఫ్రైడ్ రైస్, బగారా అన్నం, ప్లెయిన్ వైట్ రైస్ లో అయినా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్ గా మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నా. యమ్మీ యమ్మీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్ గా ఇప్పుడు మనం పాలక్ చపాతీ చేసేసుకుందాం. పిండి మిక్స్ చేసి దాదాపుగా ఒక 20 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి చపాతీ చేసే ముందు మంచిగా నీట్ చేసుకొని ఆ తర్వాత చపాతీ లాగా రోల్ చేసేసుకోవడమే. ఈ చపాతీ ట్రస్ట్ మీ గైస్, ఉత్తి చపాతీ అయినా పెరుగులో నంచుకొని తింటే చాలా బాగుంటుంది. Because మనం ఇందులోని ఉప్పు వేసాము, జీలకర్ర, పాలకూర, తర్వాత పచ్చిమిరపకాయ కూడా వేసాము కాబట్టి ఏ కాంబినేషన్ లేకపోయినా ఉత్తి చపాతీ అయినా తినేయొచ్చు. ఒకసారి మీరు ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు. సేమ్ ఇదే ప్రాసెస్ లో మీరు కావాలంటే మెంతి కూరతో కూడా చేసుకోవచ్చు. అండ్ ఒక విషయం గైస్, ఈ వీడియోలో వాయిస్ ఓవర్ మీకు ఏదైనా కొంచెం డిస్టర్బింగ్ గా అనిపిస్తే I'm really so sorry, because నా నోస్ బ్లాక్ అయిపోయింది కాబట్టి నా మాట ఇలానే వస్తుందన్నమాట. వన్స్ ఆపరేషన్ అంతా అయిన తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోతుందిలేండి. ఇంకా చపాతీ రోల్ చేయడం అయితే అయిపోయింది. ఇది తొందరగా కాల్ చేసి బుడ్డోడికి ఇచ్చేస్తే వాడు హ్యాపీగా తినేస్తాడు. అండ్ రిమైనింగ్ చపాతీలు అయితే అత్తయ్య చేసిందండి, because నాకు ఆఫీస్ టైం అయిపోతుంది అప్పటికే, ఇంకా అందుకే తొందరగా వెళ్ళి ఆఫీస్ లాగిన్ అయిపోయాను. పాలకూర వేసాం కాబట్టి చపాతీ పొంగదేమో, పాలకూర పచ్చిదే వేసాం కాబట్టి అది పచ్చి పచ్చిగా ఉంటదేమో అనే ఆలోచన అసలు పెట్టుకోవద్దు. టేస్ట్ అయితే చాలా బాగుంటది. ప్లెయిన్ చపాతీ కన్నా ఈ చపాతీ టేస్ట్ ఎక్సలెంట్ ఉంటుంది. ఇక్కడ మీరు గమనించినట్టయితే చపాతీ చూసారా ఎంత బాగా పొంగుతుందో, సేమ్ నార్మల్ చపాతీ లానే ఉంటుందండి. బట్ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి పాలక్ చపాతీకి కాంబినేషన్ గా క్యాష్యూ పన్నీర్ కర్రీతో బుడ్డోడి డిన్నర్ పెట్టేశాను. నెక్స్ట్ వాడు చాలాసేపు ఆడుకుంటాడు, దాదాపుగా ఒక 1.5 అవర్ వరకు. ఆడుకున్నంతసేపు నేను ఆఫీస్ వర్క్ చేసుకుంటాను. అండ్ బై షార్ప్ 8 o'clock వాడు పడుకోవాల్సిందే. 8 o'clock వచ్చి వీడిని పడుకోబెట్టేసి మళ్ళీ నేను ఆఫీస్ లాగిన్ అయిపోతాను అనమాట. సో అలా ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ డిన్నర్ బ్రేక్కి ఆగి డిన్నర్ చేస్తాను. ఈ రోజు కొంచెం లేట్ అయిపోయింది బ్యాక్ టు బ్యాక్ మీటింగ్స్ ఉండేసరికి. సో నేను ఈ రోజు డిన్నర్ చేసేసరికి టైం చూసారు కదా, 11:21 అలా అయిపోయింది. ఇప్పుడు కొంచెం అలా లాగ్ ఆఫ్ అయిపోయి డిన్నర్ చేసేసి ఆ తర్వాత మళ్ళీ లాగిన్ అయిపోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్లోని ఆల్ అనే ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.